హలో ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు చూపించబోయే వెహికల్ వచ్చేసి మారుతి Suzuki Vitara Brezza V X I, two thousand twenty manufacturing, twenty one registration. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి టూ కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో లొకేటెడ్ అయి ఉంది. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేసేసేయండి అండ్ వాట్సాప్లో లొకేషన్ పంపిస్తాం. అండ్ ఇంకేదైనా వెహికల్ డీటెయిల్స్ కావాలన్నా కూడా చెప్పేస్తాం. ఈ కార్ వచ్చేసి పెట్రోల్ ఇంజన్ వెహికల్ అండి. Two thousand twenty manufacturing, twenty one registration, complete showroom track, single owner car అండి. కార్ అయితే గుడ్ మెయింటెనెన్స్, వెల్ కండిషన్ అనే చెప్పుకోవచ్చు. అండ్ ఈ కార్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ఇప్పిస్తారండి శ్రీసాయి కార్స్లో. అండ్ ఒకసారి ఇంటీరియర్ చెక్ చేద్దాం. ఫ్రెండ్స్, ఒక్కసారి ఇంటీరియర్ చెక్ చేసుకోండి. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, లాక్ అన్లాక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారండి. సింగిల్ ఓనర్ కార్ కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారు. అండ్ ఒకసారి చూసుకోండి, మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఏసీ కూడా వెల్ కండిషన్లో ఉంది. అండ్ ఒకసారి మీటర్ రీడింగ్ చెక్ చేసుకుంటే నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి, జెన్యున్ మీటర్ రీడింగ్. ఈ కార్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గిద్దాం. అండ్ వచ్చి వెహికల్ చూసుకోండి, మీకు నచ్చితే ప్రైస్ గురించి కూడా మాట్లాడుకుందాం. అండ్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ కార్ పైన మనం లోన్ కూడా ఇప్పిస్తాం శ్రీసాయి కార్స్ యార్డ్లో. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, వాళ్ళకి కాల్ చేసినా వాట్సాప్లో లొకేషన్ పంపిస్తారు. And photos and another details కూడా మీకు డీటెయిల్స్ ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన శ్రీసాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా రెండు లక్షల నుంచి పదిహేను లక్షల కార్ వరకు అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏమైనా కార్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఒక్కసారి కాల్ చేసేయండి. Thanks for watching. Signing off, Sri Sai Cars.